నమస్తే మేడం, ఎప్పటి నుంచి చేస్తారు శారీ రోలింగ్?
నమస్తే అండి. టూ థౌజండ్ ట్వంటీ నుంచి చేస్తున్నాం.
మీరు టూ థౌజండ్ ట్వంటీ నుంచి చేస్తున్నారా? వెరీ గుడ్ అండి. మరి శారీ రోలింగ్ బిజినెస్ తో పాటు చాలా మందికి ట్రైనింగ్ ఇస్తున్నారట. మేము కూడా ట్రైనింగ్ రావడం జరిగింది. ఫస్ట్ టైం మీరు ట్రైనింగ్ ఇస్తున్నారంటే చాలా గ్రేట్.
నేను ట్రైనింగ్ ఇస్తున్నాను అంటే చాలా రీజన్ ఉందండి. దీని వెనక చాలా హార్డ్ వర్క్ ఉంది. నాకు ఎంతో నేను కృషి అయితే చేశాను. ఎందుకంటే నేను కూడా స్టార్టింగ్ పెట్టినప్పుడు శారీ అనేది ఇలా పడితే రోలింగ్ మిషన్ లో అలా వచ్చేస్తుంది అన్న భ్రమతోట నేను కూడా వెళ్ళాను యాక్చువల్ గా. కాకపోతే దీని వెనక ఉండే వర్క్ మాత్రం చాలా హార్డ్ వర్క్ అండి. ఇష్టంతో కష్టపడి చేసుకుంటే ఏ పనైనా ఈజీ అండి.
చాలా మంది యూట్యూబ్ తమ్నైల్ చూసినట్లయితే ఆ పెట్టుబడి పెట్టండి, ఒక గంట రెండు గంటల్లో ఒక ఇరవై ట్వంటీ ఫోర్ అవర్స్ లో దాదాపు ఐదు వేలు సంపాదించి, నెలకేమో లక్షలు సంపాదించి చెప్పి యూట్యూబ్ తమ్నైల్స్ వస్తున్నాయి. ఎంతవరకు నిజం ఉంటుంది?
లక్షల్లో అయితే ఏమి ఉండదండి. కష్టపడి చేసుకుంటే మనకి ఫిఫ్టీ థౌసండ్ వరకు ఉంటది ఎర్నింగ్ అనేది. అంటే కష్టపడాలి కానీ కంప్లీట్ గా డైలీ వర్క్ అనేది చేసుకోవాలి.
కష్టపడి చేస్తే
మనం పదిహేను వందల నుంచి రెండు వేల వరకు అయితే వర్క్ చేసుకోవచ్చండి. ఈ వెనక ఉండే బ్యాక్గ్రౌండ్ వర్క్ కూడా మనం చేసుకోవాలి కదా. ఇప్పుడు కంప్లీట్ గా ఒక శారీని, ఇలా ఉన్నటువంటి శారీని మీకు నీట్ గా కంప్లీట్ గా చేసి ఇవ్వాలంటే దీని వెనక ఇది వాష్ చేసేది అయితే వాష్ చేయాలి, ఏమైనా మరకలు ఉంటే మరకలు తీసివేయాలి. ఆ వర్క్ అంతా చేశాక లాస్ట్ ఫైనల్ స్టెప్ లో ఈ రోలింగ్ మిషన్ లోకి వస్తుంది కాబట్టి కంప్లీట్ గా మనకి శారీస్ అనేవి గంజి పెట్టుకునేటివా, పాలిషింగ్ చేసుకునేవా, డ్రై వాష్, డ్రై క్లీనింగ్ ఇవన్నీ చూసుకొని ఒక ఫిఫ్టీ శారీస్ మనకి అవ్వగానే అప్పుడు మనం మిషన్ అనేది ఆన్ చేస్తాం అనమాట. Daily fifty saris hundred saris అంటే చేసుకోవడం కష్టం అండి. అంతసేపు నిలబడి చేయాలన్నా చేయలేం కదా. ఈ హీట్ కూడా తట్టుకునే సిచ్యువేషన్ లో మనం ఉండాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ బాగా హీట్ వస్తుందండి.
బాగా హీట్ వస్తుంది, చాలా బాగా హీట్ వస్తుంది.
టెంపరేచర్ వచ్చేసి మనకి ఇక్కడ తెలుస్తుంది అనమాట. ఇప్పుడు ఈ మిషన్ నేను స్టార్ట్ చేసి ట్వంటీ మినిట్స్ అవుతుంది. ట్వంటీ మినిట్స్ కి నాకు ఫిఫ్టీ ఫోర్ వచ్చిందండి టెంపరేచర్.
ఫిఫ్టీ ఫోర్ చూడండి, మీకు ఫిఫ్టీ ఫోర్. ఓకే
ఈ శారీస్ అన్ని కూడా నేను పాలిషింగ్ అనేది చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు రన్నింగ్ మిషన్ లో అంటే నేను పాలిషింగ్ చేసి పెట్టుకున్నాను కాబట్టి ఈ మిషన్ లో ఇప్పుడు లాస్ట్ అండ్ ఫైనల్ లో రోల్ ప్రెస్ అనేది చేస్తున్నాను.
ఓకే
అంటే రోల్ ప్రెస్ అంటే ఇది ఐరనింగ్ మిషన్ అనమాట. దీని మీద ఏంటంటే లైక్ శారీ అనేది కొత్త శారీ లాగా వస్తుంది అనమాట. సో అందుకనేసి అంటే నార్మల్ ఐరన్ కి దీనికి ఏంటి డిఫరెన్స్ అంటే నార్మల్ ఐరనింగ్ లో మనకి శారీ అనేది ఇంత ఫినిషింగ్ రాదండి.
ఒక మీ
ఇక్కడ మనం పాలిషింగ్ ఇస్తున్నాం అంటే శారీ అనేవి ఈ బార్డర్స్ షైనింగ్ అవ్వడానికి ఇప్పుడు మనం ఇది బయట చేసాం కదా, ఇది ఇలా నలిగి ఉంది కదా, ఈ ఫినిషింగ్ ఎలా వస్తుంది అంటే మనం రోల్ ప్రెస్ చేస్తాము. శారీ అనేది డ్రమ్ము వెయిట్ ఎక్కువ ఉండడం వల్ల రోల్ ప్రెస్ అయ్యి చాలా నీట్ ఫినిషింగ్ అయితే వస్తుంది అనమాట. లైక్ కొత్త శారీ లాగా మనం షాప్ లో నుంచి తెచ్చుకున్నటువంటి శారీ లాగా వస్తుంది అనమాట. కానీ దీని వెనక బ్యాక్గ్రౌండ్ వర్క్ అయితే చాలా ఉంటుంది.
ఓన్లీ మిషన్ కొనుక్కుంటే సరిపోతుందా? ఇంకా ఇంగ్రీడియంట్స్ లైక్ ఏమైనా కెమికల్స్ అని అవని ఇవని కొనుక్కోవాలా?
మిషన్ ఒక్కటి తెచ్చి పెట్టుకుంటే ఏముంటుందండి, కంపల్సరీ అంటే మీరు రోలింగ్ స్టార్ట్ చేశారు అంటే మనకి పాలిషింగ్ అడుగుతారు, డ్రై వాష్ డ్రై క్లీనింగ్ అంటారు. ఇప్పుడు డ్రై వాష్ డ్రై క్లీనింగ్ అంటే శారీ అనేది కలర్ పోకుండా మరకలు ఏమన్నా తీసేసి ఉంటే మరకలు అలాంటి కెమికల్స్ కంపల్సరీగా యూజ్ చేయాలన్నమాట. కెమికల్స్ లేదు మనం ఏం చేయలేము. కనీసం శారీ ఫినిషింగ్ ఇవ్వాలన్నా కానీ మనకి శారీ ఫినిషింగ్ సంబంధించిన ఆయిల్స్ వాడాలి వాడాలన్నమాట.
కెమికల్స్ డబ్బులు పెట్టి మళ్ళీ కొనాల్సిన పరిస్థితి వస్తుందా?
డబ్బులు పెట్టి కెమికల్స్ కొనుక్కోవాల్సిందే అండి.
ఖచ్చితంగా బయట
తర్వాత ఈ శారీ అంతా కంప్లీట్ అయ్యాక మళ్ళీ దీనికి కవర్ ప్యాకింగ్ అని, దాంట్లో వేసే కవర్ అని ఇలా ఇవన్నీ ఉంటాయన్నమాట.
కొన్ని ఒడిదుడుకులు ఏమైనా ఉన్నాయా ఇందులో? అంతా సక్సెస్ఫుల్ గా రన్నింగ్ అవుతుందా?
లేదండి, త్రీ ఇయర్స్ మాత్రం చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేశాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను తీసుకున్నప్పుడు సో ఒకదానికి ఒకటి కలర్ అంటడము, తిరిగి నేను డబ్బులు కట్టడము, అండ్ శారీస్ కరెక్ట్ గా డ్రై వాష్ ప్రాపర్ అనేది తెలియక ఓల్డ్ శారీస్ అయినా వాటర్ లో డిప్ చేసేస్తే చినిగిపోవటము, ఇలా జరిగాయి అనమాట. సో నేను ఎదురుగా డబ్బులు కూడా కట్టాల్సి వచ్చింది. చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను. శారీస్ కూడా లైక్ ఇలా క్రాస్ వచ్చేసేటివండి. అలా ఎందుకు క్రాస్ వస్తున్నాయో కూడా ఎవరు కరెక్ట్ ప్రాపర్ గా నాకు చెప్పలేదు. నేను హైదరాబాద్ ట్రైనింగ్ కూడా అందుకే వెళ్ళాను. ఎక్కువ శారీస్ క్రాస్ వస్తుందని కంప్లైంట్ కస్టమర్స్ నుంచి ఎక్కువ వస్తుంది, అండ్ అలాగే స్టెయిన్స్ కూడా సరిగ్గా రిమూవ్ అవ్వట్లేదు అనే కంప్లైంట్ వల్ల నేను నేర్చుకోవడానికి వెళ్ళాల్సి వచ్చింది. కాకపోతే అక్కడ నాకు చేదు అనుభవమే ఎదురైందండి. నేను అనుకున్నంతగా నాకు అక్కడ రిజల్ట్ అనిపించలేదు. నేను మాత్రం ఫస్ట్ అన్ని శారీస్ మీద ట్రై చేశాను. నా శారీస్ మీద ట్రై చేసి అప్పుడు కెమికల్స్, అన్ని రకాల కెమికల్స్, అంటే ఓన్లీ హైదరాబాద్ లో దొరికే కెమికల్స్, గుజరాత్, ఢిల్లీ, ఇలా ఎక్కడ మనకు ఆన్లైన్ లో ఎటువంటి కెమికల్స్ దొరుకుతాయో అవన్నీ కూడా ట్రై చేశాను. అన్ని మా బట్టల మీద ట్రై చేసి ఏది సక్సెస్ అవుతుందో అది చూసుకొని ఇప్పుడు చూస్ చేసుకొని ఇప్పుడు కెమికల్స్ అనేవి నేను కంప్లీట్ గా యూజ్ చేస్తున్నాను. హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయ్యాను. ఇప్పుడు ఒక యూట్యూబ్ ఛానల్ ఉందండి, TG DRYCLEANERS అని. నేను జనాలకి చెప్పాలి అని అంటే నేను పర్ఫెక్ట్ అయి ఉండాలి, అప్పుడే నేను వాళ్ళకి చెప్పగలుగుతాను.
ఎస్,
సో కాబట్టి నేను స్టార్ట్ చేసి కూడా ఎయిట్ మంత్స్ అవుతుంది. మార్చ్ లో స్టార్ట్ చేశాను. ఒక త్రీ ఫోర్ మంత్స్ తర్వాత నన్ను అందరూ ట్రైనింగ్ ఇవ్వమని అడగడం స్టార్ట్ చేశారండి.
గుడ్.
సో దాని ద్వారాగా నేను ట్రైనింగ్ క్లాసెస్ కూడా స్టార్ట్ చేశాను అనమాట. అలాగా వచ్చిన వాళ్ళు మీరు కూడా
ఇప్పుడు మేము కూడా మీకు ట్రైనింగ్లోనే కదా పరిచయం అయ్యాం.
అవును,
కానీ మీరు చెప్పే విధానం అది చూస్తుంటే చాలా మంది యూట్యూబ్ లో చూసినట్టు, తమ్నైల్స్ చూసినట్టు జస్ట్ ఏమున్నది మిషన్ కొనవాడైతే డబ్బులు వస్తాయన్న ఫీలింగ్స్ చాలా మందికి ఉన్నాయి. మేము కూడా అలాగే కొన్నాం, మా భార్య కూడా అలాగే కొనుక్కున్నది. కానీ వాస్తవం చూసినట్లయితే దీనిలో వాడే కెమికల్స్ కానీ, దీనిలో కష్టం కానీ, తర్వాత లక్షల లక్షలు ఖర్చు పెట్టి వాళ్ళు వేలు వేలు ఖర్చు పెట్టి పట్టు చీరలు అవి కొంటారు. ఎంతైతే రెస్పాన్సిబిలిటీగా మనం తీసుకున్నామో
ఎంత నమ్మకంతో అయితే వాళ్ళకి మనకు శారీ ఇస్తారో. ఇప్పుడు ఒక శారీ చూడండి, ఇక్కడ కొన్ని పట్టు చీరలు ఉన్నాయి, మీ పెళ్లి పట్టు చీరలు అని ఇచ్చారు. సో వాళ్ళు ఇప్పటిది కాదండి, ఈ శారీ వచ్చేసి ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్. వాళ్ళు ఎంతో నమ్మకంతో అప్పట్లో ఈ మోడల్స్ వచ్చేటి అండి, స్టోన్స్ వి, ఎంతో నమ్మకంతో ఇచ్చారు. ఇవి చూడండి, ఫినిషింగ్ అయితే పాలిషింగ్ చేసాము, ఎంత ఫినిషింగ్ వచ్చిందో. రోల్ ప్రెస్ చేసాక కూడా దీని ఫినిషింగ్ ఎలా ఉంటుందో చూడండి. లైక్ ఇంకా మనకి కొత్త శారీ లాగా కస్టమర్ మనకి హండ్రెడ్ పర్సెంట్ నమ్మకంతో ఇస్తారు కాబట్టి మనం అదే నమ్మకాన్ని నిలబెట్టుకుంటే నెక్స్ట్ వాళ్ళు ఇంకొక నలుగురికి మన బిజినెస్ అనేది ప్రమోట్ చేస్తారు. దానివల్ల మనకి బిజినెస్ అనేది పెరుగుతుంది. మిషన్ తెచ్చేసుకొని ఇంట్లో పెట్టుకొని మనకే బిజినెస్ రావాలంటే రాదు, లక్షల్లో సంపాదన కూడా రాదనమాట. మనం కంపల్సరీగా కష్టపడాలి. మనం సిగ్గుపడకుండా భయపడకుండా నలుగురికి మనం ఇది చేస్తున్నామని మన బిజినెస్ గురించి మనం చెప్పుకోగలగాలి. అప్పుడే మనకి వర్క్ అనేది వస్తుంది అనమాట.
దీనిలో హీట్ వస్తుంది, హీట్ కూడా తట్టుకోవాలంటారు. దాదాపు ఫిఫ్టీ సిక్స్ సెంటిగ్రేడ్స్ హీట్ ఉన్నది. ఇంత హీట్ లో చెమటలు అవి వస్తూ ఉంటాయి. అంత హీట్ తట్టుకొని మీరు చేస్తున్నారంటే రియల్ గ్రేట్. శారీస్ రోలింగ్ చేసుకుంటూ వాళ్ళ దగ్గర మీరు కొన్ని కొన్ని అవమానాలు ఎదుర్కోవాల్సి వస్తుంది, కొన్ని కొన్ని ప్రశంసలు ఎదుర్కోవాల్సి వచ్చింది. అలాంటి అవమానాలు ఎదుర్కొన్న రోజు కూడా మీరు ఏర్పడిన రోజులు ఉన్నాయని మీరు చెప్పారు. నేను స్టార్టింగ్ ఒక స్టార్టింగ్ స్టేజ్ లో కొన్ని కొన్ని రంగు అంటుకున్నాయి, దానివల్ల ఇదేంది మంచిగున్న శారీని నాశనం చేసామని చెప్పి డబ్బులు కూడా తిరిగి కట్టాల్సిన పరిస్థితి మీకు ఏర్పడింది ఆ టైంలో. దాన్ని మీరు అన్ని కూడా పరిగణలో తీసుకొని ఖచ్చితంగా సక్సెస్ కావాలని బాగా ట్రైనింగ్ తీసుకొని,
తీసేయకుండా సక్సెస్ అవ్వాలని ఇప్పుడు ఇంత పెట్టుబడి పెట్టి తెచ్చాను, ఇప్పుడు దీన్ని తీసేస్తే అబ్బా తీసుకొచ్చిందమ్మా తీసేసిందమ్మా పెద్ద చేసేదానిలాగా అంటారని ఒక స్పోర్టివ్ గా తీసుకొని కంప్లీట్ గా అన్ని నేర్చుకొని ఈ రోజు మాత్రం నేను కంప్లీట్ గా హండ్రెడ్ కి హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇస్తానండి. ప్రతిదీ క్లియర్ గా పాలిషింగ్ అయినా రోలింగ్ అయినా కస్టమర్ చాయిస్ ని బట్టి చేసి ఇవ్వగలుగుతాను. ఆ కస్టమర్ ఎలా అడిగితే అలాగా వాళ్ళకి వివరణ కూడా నేను ఇవ్వగలుగుతాను. అంటే వాళ్ళు అడిగిన దానికి డౌట్ కూడా క్లారిటీ ఇవ్వగలుగుతాను.
అంటే మీ దగ్గర మీ యూట్యూబ్ ఛానల్ చాలా మంది చూస్తూ ఉంటారు, TG DRYCLEANERS అని. మీ యూట్యూబ్ ఛానల్లో చాలా మంది చూసి మిమ్మల్ని కామెంట్ చేసి మేడం మాకు చెప్పండి, మీ యూట్యూబ్ ఛానల్ కూడా చాలా పర్ఫెక్ట్ గా చాలా క్లియర్ గా రాస్తుంది. ఎలా ఫస్ట్ బిఫోర్ ఏదైతే శారీ కానీ లైక్ షర్ట్ కానీ ఉందో దానిలో ఫంగస్ మరకలు, బ్లడ్ మరకలు, ఇంక్ మరకలు వగైరా వగైరా ఏ మరకలు ఉన్నాయో దాన్ని స్టార్టింగ్ బిఫోర్ పిక్ పెడుతున్నారు, ఎండింగ్ మీరు ప్రాసెస్ చేసిన తర్వాత రిజల్ట్ కూడా పెడుతున్నారు. దాన్ని చూసి చాలా మంది ఇంట్రెస్ట్ అయ్యి మాకు కూడా నేర్పండి నేర్పండి అన్నారు. అలా ఆ తరుణంలో మేము కూడా రా- రావడం జరిగింది. చాలా సంతోషం మేడం. కానీ మేడం నా వల్ల కావట్లేదు, నేను అమ్ముకోవాలి ఖచ్చితంగా మీ దగ్గర చెప్పి మళ్ళీ మీకు మిస్సెస్ కూడా అమ్ముకున్నారు చాలా మంది. ఎందుకు?
ట్రైనింగ్ తీసుకున్న వాళ్ళు ఎవరు అమ్ముకోలేదండి. నా దగ్గరికి ట్రైనింగ్ రాకుండా వాళ్ళకి ప్రాబ్లమ్స్ ఉంది, హెల్త్ ఇష్యూస్ ఉంది, అలా అడిగారు నన్ను.
ఉమ్, ఉమ్,
కానీ ట్రైనింగ్ తీసుకున్న వాళ్ళు ఎవరు మాత్రం అమ్ముకోలేదు.
అమ్ముకోవట్లేదు.
మేము సెకండ్ హ్యాండ్స్ లో ఇప్పించామన్నమాట.
అవును.
నా దగ్గర ట్రైనింగ్ తీసుకున్న వాళ్ళు ఓకే నేను చేసుకోగలను అని అనుకున్న వాళ్ళకి సెకండ్ హ్యాండ్స్ లో ఇప్పించాము. వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్ గా చేసుకుంటున్నారు.
మీకు ఎంత లాభం ఉంటుంది మేడం దీని మీద?
ఉన్న సిటీలో త్రీ ఫోర్ ఉన్నాయండి ఇలాంటివి. సో వాటన్నిటిని ఈక్వల్ టు చేసుకుంటూ సరిపోతుంది. ఫార్టీ టు ఫిఫ్టీ నేను ఎర్న్ చేసుకుంటున్నా.
నేను చూసాను చాలా దగ్గర దగ్గర సిటీలలో ఎక్కువ ఉంటాయి. కానీ ఇది కోదాడ నుంచి దాదాపుగా నాలుగు కిలోమీటర్ల తర్వాత వెంచర్ ఉంది. ఈ వెంచర్ లో మీ ఇల్లు ఉంది. ఇక్కడ దాదాపు ఇక్కడ ఎన్ని ఉంటాయి? మహా అయితే ఒక ఫోర్ హండ్రెడ్ ఇల్లులు ఉన్నాయి.
ఫోర్ హండ్రెడ్ ఉన్నాయండి.
కానీ ఇవి మెయింటైన్ చేసుకుంటూ బయట నుంచి వేరే వేరే ఊర్ల నుంచి కూడా మీ గురించి తెలుసుకున్నారు, వచ్చి మీకు డ్రెస్సెస్ శారీస్ ఇవ్వడం కానీ నేను చూస్తున్నా. నేను మూడు రోజుల పాటు గమ- గమనించాను. అయితే మీ ఎంత వర్క్ అయితే ఉందో ఆ వర్క్ రిజల్ట్ బట్టి మీకు శారీస్ ఇవ్వడం జరుగుతుంది.
అంతే అంతే.
అదే నాకు తెలిసింది ఏంటంటే మీలో ఎదగాలి అనే కృషి అయితే మీకు కనబడుతుంది. మీ వల్ల ఇంకా చాలా మందికి ఎంప్లాయబిలిటీ ఇవ్వాలని కూడా మీకు అటువంటి మీకు మనసు ఉంది కాబట్టి చాలా మంది ట్రైనింగ్ ఇస్తున్నారు.
నాలాగా ఎంతో మంది బాధపడ్డారు కాబట్టి అలా బిజినెస్ చేసుకునే వాళ్ళంటే, బిజినెస్ అంటే ఇదేదో డబ్బు గురించి అని కాదండి. ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్యాషన్ ఉంటది. కొంతమంది హెల్త్ ఇంట్లో ఒకళ్ళే ఉండి హస్బెండ్స్ కి హెల్ప్ చేయాలనో, లేదు అంటే ఇంకేదైనా ఇతర కారణాల వల్ల అయినా సరే వాళ్ళు ఒక బిజినెస్ ఒకళ్ళ కిందకి వెళ్లకుండా మనమే చేసుకోవాలన్న ఉంటారు. అలాంటి వాళ్ళందరూ కూడా ఇది ఈజీగా చేసుకోవచ్చు. అలాంటి వాళ్ళకి ఇది ఉపయోగకరంగా ఉంటుంది. మనం ఒకళ్ళ కిందకి వెళ్లకుండా.
అవును, స్వయం ఉపాధి ఉండాలని మీ ఆలోచన.
అంతే అండి. రెస్ట్ తీసుకోవచ్చు.
ఆ,
ఒక గంట రెస్ట్ తీసుకొని ఇంకొక గంట చేసుకోవచ్చు, ఇబ్బంది లేదు కదా.
అవును.
మన ఓన్ ఇది, మన ఓన్ బిజినెస్, నా పేరు మీద నాది ఉంది, అదేంటి అక్కడ నా సొత్తు, అంతే కదా.
ఎస్. అవును. ఎస్. మీ పనికి మీరే రాజు, మీరే మంత్రి.
ఆ, అంతే.
నచ్చినప్పుడు షట్టర్ లేపుతారు, నచ్చినప్పుడు షట్టర్ మూస్తారు. మీ
కానీ టైం టు టైం డెలివరీ అయితే ఉంటుందండి.
Yes madam.
ఒక్కొక్కసారి అటు ఇటు చిన్న చిన్న మిస్టేక్స్ జరుగుతూనే ఉంటాయి. అలాంటివన్నీ మీరు పెద్ద మనసు చేసుకొని క్షమించాలి.
Okay madam, మీరు ఇంకా మా వ్యూయర్స్ గురించి మీకు ఇంకా చెప్పేది ఏమైనా ఉన్నదా దీని గురించి? ట్రైనింగ్స్ క్లాసుల గురించి చాలా మంది అడుగుతున్నారు కదా, వాళ్ళకి మీరు ట్రైనింగ్ తీసుకోవాలంటే వాళ్ళకి ఎటువంటి కండిషన్స్ ఉండాలి, ఎలా ఉండాలనుకుంటారు మీరు?
అవునండి. ట్రైనింగ్ తీసుకోవాలంటే కంపల్సరీగా ఇద్దరు అయితే ఉండాలండి. ఒకళ్ళు సపోర్ట్ ఉండాలి దీనికి. ఈ రోలింగ్ మిషన్ బిజినెస్ లో చేసే వాళ్ళకి కూడా ఒక్కళ్ళతో అయితే సింగిల్ హ్యాండ్ అయితే అవ్వలే అవ్వదండి ఇది.
ఎస్.
మనకి ఇంకొకళ్ళు కంపల్సరీగా ఉండాలి. వాళ్ళకు కూడా మనం ఉపాధి ఇచ్చిన వాళ్ళం అవుతాము.
Yes
సో ట్రైనింగ్ లో వచ్చేసి త్రీ are four days ఉంటుందండి కోర్స్ అనేది. Complete course A to Z అంటే ఫోర్ డేస్ కంపల్సరీగా ఉంటుంది. దీంట్లో ఏంటంటే ప్రాక్టీస్ ఎక్కువ ఉంటుంది. మాన్యువల్ గా మేమే మీ చేత ప్రాక్టీస్ చేస్తాం అనమాట.
ఎస్.
మీరు నిలబడ్డారా చూసారా అన్నది అయితే ఉండదు, ఇందులో ప్రాక్టీస్ అయితే ఎక్కువ ఉంటుంది. అలా చేయటం వల్ల ఏంటంటే మీకు ఎంత నాలెడ్జ్ వస్తుందంటే ఒక క్లాత్ కి ఇప్పుడు మీరు ఈ ఫోర్ డేస్ ట్రైనింగ్ లో దగ్గర దగ్గర ఒక సిక్స్టీ శారీస్ వరకు నేర్చుకుంటారు. అంటే different different type of cloths identify చేయగలుగుతారు, స్టెయిన్స్ రిమూవ్ చేయగలుగుతారు. అప్పుడు మీకు ఏంటి క్లాత్స్ మీద కూడా ఒక నాలెడ్జ్ అనేది పెరుగుతుంది అండ్ కెమికల్స్ గురించి కూడా నాలెడ్జ్ పెరుగుతుంది. సో అప్పుడు మనకి ఏమవుతుంది, మనం చేసుకుంటూ వెళ్ళే పద్ధతిలో మీకు ఒక ఐడియా అనేది వచ్చేస్తుంది. ఓ ఇది ఇలా చేస్తే బెటర్, ఇంకొద్దిగా మనం ఏది ఇంప్రూవ్ చేసుకుంటే బెటర్ అనేది కూడా మీకు అర్థమైపోతూ ఉంటుంది.
దీనిలో వాడే కెమికల్స్, దీనిలో వాడే మెలకువలు అన్నీ కూడా మీరు ఈ క్లాసెస్లో ఇంక్లూడ్ చెప్తారు మీకు.
అన్ని నోట్స్ దగ్గర నుంచి కంప్లీట్ గా శారీస్ ఎలా క్రాస్ రాకుండా చేసుకోవాలి, శారీస్ అనేవి ఎలా ఐడెంటిఫై చేసుకోవాలి, బ్లేజర్స్, కిడ్స్ ఫ్రాక్స్ అయితే ఏంటి, పెళ్లి బట్టలు అయితే ఏంటి, ఎవ్రీథింగ్ అండి.
ఉమ్. ఉమ్.
ఏ టు జెడ్ అంటే ఏ టు జెడ్. ఒక లాండ్రీ తప్ప, అంటే హాస్పిటల్స్, స్కూల్స్ ఇవి కాకుండా మిగతావన్నీ వస్తాయి అన్నమాట ఇందులో.
నేను గమనించాను, మధ్యాహ్నం భోజనం కూడా పెడుతున్నారు మీరు. వచ్చిన మీ దగ్గర ట్రైనింగ్ తీసుకున్న వాళ్ళకి భోజనం కూడా చాలా బాగుంది. మేము తిన్నాం కాబట్టి చెప్తున్నాం. ఇటువంటి ఫెసిలిటీ అయితే ఇక్కడ ఉండదు. Thank you very much madam.
Thank you so much అండి. కంపల్సరీ హండ్రెడ్ పర్సెంట్ అయితే ట్రైనింగ్ తీసుకొని బిజినెస్ అయితే స్టార్ట్ చేయండి, కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే. ఎందుకంటే ఈ హీట్ అయినా వర్క్ అయినా బయట మాన్యువల్ వర్క్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆ వర్క్ కూడా మీరు తట్టుకోగలిగి చేసుకోగలిగితే మీరు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతారు. అందుకని ఎందుకంటే ముందే మిషన్స్ తెచ్చుకొని తర్వాత ట్రైనింగ్ తీసుకుంటే ఒకవేళ చేయలేకపోతే ప్రాబ్లం అనేది ఫేస్ చేయాల్సి వస్తుంది. ఇంకొకటి, దీనివల్ల హెల్త్ ఇష్యూస్ ఏమన్నా ఉంటాయా అని కూడా నన్ను చాలా మంది అడిగారండి.
హెల్త్ ఇష్యూస్ చెప్పండి మేడం.
హెల్త్ ఇష్యూస్ అనేవి ఏమి ఉండవు. కెమికల్స్ కూడా ఈగో ఫ్రెండ్లీ అండి. ఎందుకంటే అవి మనం హ్యాండ్ తో టచ్ చేసినప్పుడు మీరు త్రీ డేస్ నుంచి చూస్తున్నారు, మీకు ఏమన్నా ప్రాబ్లం అయితే అనిపించిందా అండి?
ఎస్,
లేదు కదా. సో ఈగో ఫ్రెండ్లీనే కెమికల్స్ కూడా. హెల్త్ ఇష్యూస్ అయితే ఏమీ ఉండవండి. మనం ఎక్కువగా నిలబడి ఉండడం వల్ల కాళ్ళు అయితే నొప్పులు వేస్తాయి, అది సహజమే కదా ఎవరికైనా. ఎక్కువసేపు ఎక్కడున్నా అది నార్మలే కాబట్టి అది ఒక్కటే ఉంటుంది, మిగతా ఎటువంటిది ఉండదు. కాకపోతే ఎక్కువ కొంచెం హీట్ లో ఉంటాం కాబట్టి మజ్జిగ ఎక్కువ ప్రిఫర్ చేయండి.
మజ్జిగ.
మజ్జిగ బాడీని కూల్ చేసుకోవడానికి మజ్జిగ, కోకోనట్ వాటర్, ఎక్కువగా వాటర్ తీసుకుంటే సరిపోతుంది.